సిటీ న్యూస్కి స్వాగతం.
ఓకే,
ఆగండి సార్ ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
అవకాశం ఇస్తే నాది చెప్తాను.
మళ్ళీ ఒక్కసారి అంటే స్వీట్ స్వీట్ ఉందా?
నేను డాక్టర్ రామగళ్ళ పరమేశ్వర్, గతంలో వరంగల్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వ్యక్తి. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నుండి నేను అభ్యర్థిగా
ఆగండి సార్ ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
దరఖాస్తు చేసుకోవడం జరిగింది. నా అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలని కూడా గౌరవ స్థానిక మంత్రివర్యులకు, గౌరవ స్థానిక ఎమ్మెల్యేలకు గాంధీ భవన్లో నేను దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అదొక అంశం. పది సంవత్సరాలు ఏకధాటిగా అధికారాన్ని చేపట్టినటువంటి B R S party, B R S party, T R S party, K C R కుటుంబ సభ్యులు భోగ భాగ్యాలకు అలవాటు పడి
ఆగండి సార్ ఒక్క నిమిషం.
క్షణము కూడా తీరిక లేనంత అవినీతికి, దోపిడీకి పాల్పడి రాష్ట్ర ఖజానాను భారీగా లూటి చేసి అధికారము, ఆ అవకాశం పోయింది, అధికారము పోయింది అన్నటువంటి అక్కసుతోటి కేసీఆర్ కుటుంబ సభ్యులు రేవంత్ రెడ్డి గారి పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన చేసే విమర్శలు, వాడే భాషకు ఒక తెలంగాణ సమాజమే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రం కూడా నవ్వుకున్నటువంటి పరిస్థితికి తెచ్చారు.
ఆగండి సార్ ఒక్క నిమిషం.
This is the భాష. రెండు పర్యాయాలు మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి నంబర్ టూగా ఉండి మూడోసారి అధికారాన్ని చేపడితే ముఖ్యమంత్రిగా వచ్చేటువంటి స్థాయి ఇలాంటి భాష మాట్లాడుతుందంటే కేటీఆర్ గారు, ఇది నీకు తగదుగాక తగదు.
ఆగండి సార్ ఒక్క నిమిషం.
ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడే భాష, చేసే ఆలోచన, వేసే అడుగు ప్రజలు గమనిస్తారు. ఏ భాష మాట్లాడ విమర్శన చెయ్యి, చేయాలనుకుంటే విమర్శన చెయ్యొచ్చు, కానీ సమాజం హర్షించాలే. ఇది ఆ భాష మాట్లాడేది కేసీఆర్ గాలిగోటికి రేవంత్ సరిపోడంటే నువ్వు ఇలా.